Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో మనం చూపించే రా మెటీరియల్ ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. అన్నీ simple things and nice things అనమాట. చక్కని క్లాసీ లుక్ వస్తాయి. మీరు మేకింగ్ చేసుకున్నా పర్వాలేదు, నన్ను చేసిమన్నా మోడల్ చెప్తే చేసిస్తామండి. మన దగ్గర limitted stock అయితే ఉంది, నేను చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి స్వరోస్కి ముత్యాలండి. స్వరోస్కి ముత్యాలు గోల్డిష్ క్రీమ్ కలర్ అంటారు కదా, మనం పోయినసారి కూడా ఇచ్చాము. వీటితో మేకింగ్ చేయించుకున్నారండి. మనకి స్టాక్ ఉన్నది ఓన్లీ 1-2 చైన్స్ మాత్రమే, I mean 2 lines మాత్రమే ఉన్నాయి. మనం 10 10 పీసెస్ తెప్పించాము. 10 లైన్స్లో కూడా మేకింగ్కే చాలా వరకు అయిపోయినాయండి. ప్రీ ఆర్డర్ చేసుకుని మన కస్టమర్స్ మేకింగ్ చేయించుకున్నారు. చిన్న లాకెట్స్ చూపించాను కదా, 95 రూపీస్ లాకెట్స్, వాటితోటి మేకింగ్ అండ్ గోల్డ్ బాల్స్, నక్షి బాల్స్ మధ్యలో వేసి ఎవరి ఇష్టమైనట్లు వాళ్ళు చేయించుకున్నారండి. ఓకేనా మ్యామ్. ఇవి వచ్చేసి 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుని పేమెంట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తానండి. 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి స్వరోస్కి మంచి క్వాలిటీ ముత్యాలు అనమాట. ఓకేనా మేడం. మీరు గోల్డ్ అయినా వెండితోటైనా చుట్టించుకోవచ్చు. అయితే వీటికి వాళ్ళు కస్టమర్స్ ఏం చేశారంటే ఒక 3 ఐటమ్స్ మటుకు వెళ్ళిపోయినాయండి. 2 2 లైన్స్ వేసుకొని ఇలాగా కింద లాకెట్ వేయించుకున్నారు. 2 2 లైన్స్ ఇలాగా ఒకరేమో ఒకటే లైన్ వేసి నక్షీ బాల్ వేయించారు. చాలా చాలా వాళ్ళ ఐడియాకి మెచ్చుకోవచ్చండి. చాలా బాగుంది. చేసిన తర్వాత డిస్పాచెస్ కూడా అయిపోయినాయి. నేను అవి షార్ట్ వీడియోస్లో పెట్టాను, ఐడియా కోసం షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఎవరన్నా చూసుకోండి. లేటెస్ట్గానే ఈ వారం లోపుయే షార్ట్ వీడియోస్లో వచ్చినాయి. అలా చేయమన్నా వీటిని చేసిస్తాను. ప్రస్తుతం అయితే మన దగ్గర 2 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మళ్ళీ తెప్పేయాలంటే కనీసం 10 డేస్ పడుతుంది. ఓకేనా మేడం. ఇది 4 mm, ఇది మంచి కంఫర్టబుల్ సైజ్ అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా పొడుగ్గా చేసిన, నెక్ వరకు షార్ట్ లాగా చేసిన ఈ సైజ్ అనేది చాలా బాగుంటుంది. ఓకేనా మేడం. ఇవి వచ్చేసి 2 లైన్స్ మాత్రమే మనకి దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటి ప్రైస్ అయితే మీకు తెలుసు కదా, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఫస్ట్ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ అండి, మంచిగా ఉంటాయి మీ దగ్గర. మీకు రోజు వేసుకున్నా మీకు 6 మంత్స్ దాకా ఈ షేడ్ అయితే పోదు. కాకపోతే వాటర్ తడపకుండా జాగ్రత్తగా ఫ్యాన్సీగా వేసుకుంటే ఇంకా ఎప్పటికైనా ఇలాగే ఉంటాయి. వీటిని మనం ఏమీ చేయం కదండి. కాబట్టి ప్రైస్ అయితే 300 రూపీస్ 1 లైన్. స్వరోస్కి ముత్యాలు 4 mm సైజు. సైజ్ అనేది కంఫర్టబుల్ సైజ్ అండి, దేనికైనా బాగుంటుంది. మీకు 2 లైన్స్ 3 లైన్స్ వేసినా మోటుగా ఉండదన్నమాట. కానీ మన దగ్గర ప్రస్తుతం అయితే 2 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. 1 లైన్ వేసుకొని అయినా మధ్యలో ఏవైనా క్రిస్టల్స్ అవి యాడ్ చేసుకొని gold balls, microplate gold balls కన్నా వేసేసుకొని, లేదంటే ఆ నక్షి బాల్స్ వేసుకుంటే మీకు 16 ఇంచెస్ చైన్ అయితే వస్తుంది. అలా ఏమైనా యాడ్ చేసేటైతే ఒక లైన్ సరిపోతుంది. ఓకేనా మ్యామ్.
అంటే 16-15 ఇంచెస్ చైన్కి అయితే సరిపోతుంది. అలా చేయించుకున్నారండి. మన దగ్గర చాలా వరకు ఆ లైన్స్ అన్నీ అలాగే వెళ్ళిపోయినాయి. కొంచెం లాంగ్ కావాలంటే 1.5 లైన్ పడుతుంది, అట్లా పడుతూ ఉంటుంది. ఓకేనా మ్యామ్? 300 రూపీస్ 1 లైన్ స్వరోస్కి ముత్యాలు. మొన్నటి ప్రైజేనండి, కాకపోతే గుర్తు చేస్తున్నాను, ఓన్లీ 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి. త్వరగా బుక్ చేసుకోండి ఎవరికైనా త్వరగా అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉన్నవారు. ఓకేనా మ్యామ్? ఇంకా మన దగ్గర ఇంకేమున్నాయంటే తులిప్ పగడాలు, అంటే సింథటిక్ పగడాలే, మరీ ఫస్ట్ క్వాలిటీ అని చెప్పను. సింథటిక్ పగడాలు చూశారు మీరు పోయినసారి వీడియోలోను. ఆ పగడాలు ఇంకా కొన్ని మిగిలినాయండి, కొన్ని ఉన్నాయి. వాటితో మేకింగ్ చేసిన చైన్స్ కూడా మన దగ్గర 3 చైన్స్ ఏది చేసినా 3 కానీ 5 కానీ తయారు చేసి ఉంచుతాము, కస్టమర్స్ అర్జెంటుగా అడిగితే ఇవ్వడానికి. వాటిల్లో ఒక్కొక్కటి రెండు రెండు మిగిలినవి ఉన్నాయి. వీటితో చేసిన ఐటమ్స్ ఏవైనా సరే షార్ట్ వీడియోస్లో మన ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి గమనించుకోండి. షార్ట్ వీడియోస్ ఎక్కువ టైం పట్టదు కదండి. ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసి షార్ట్ వీడియోస్ చూసుకుంటే వీటితో చేసినవి ఏమైనా ఉంటే మీకు రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ చేసిద్దాము. అంటే మోడల్ కోసం అండి, మోడల్ కోసం ఇవి వేసి చేసుకున్నారనమాట. అప్పుడు కూడా ఒకసారి చెప్పాను మీకు, ఇవి వేసుకొని నల్లపూసల్లో వాటిల్లో కూడా చేసుకున్నారు. 2 లైన్స్, 3 లైన్స్. నల్లపూసలు అంటే మేకింగ్ ఆల్రెడీ మేకింగ్ చేసి వచ్చినవి కాదండి, మనం స్పిన్నర్స్తో మనం గుచ్చుకున్నవి అనమాట దారానికి. అలా చేసిన వాటికి చేయించుకున్నారనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా, మంచి లుక్ వస్తాయి. వీటిలో కలర్ అయితే పోదండి, సింథటిక్కే కానీ కలర్ అయితే పోదు, చాలా బాగుంటాయి. ఇది కూడా మంచి సైజు, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, మంచి కంఫర్టబుల్ సైజు. 4 mm వస్తుంది. ఇట్లాగా అడ్డంగా 4 mm వస్తుంది. ఇట్లా అయితే మేము 6 కానీ 5 కానీ వస్తుంది, అట్లా ఉంటుందన్నమాట. ఓకేనా మ్యామ్? ఇవి వచ్చేసి మన దగ్గర స్టాకు ఇంతవరకు ఇంకా కొన్ని ఉంటాయండి, ఇంకా ఇన్ని ఉంటాయేమో అంతేను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైజ్ ఎప్పుడు ప్రైజేనండి, కాకపోతే గుర్తు చేస్తున్నాను స్టాకు ఎంతవరకు ఏముంది అనేది. మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నా గుర్తు చేసిన పలానా కావాలని తర్వాత ఎప్పుడన్నా చూసుకున్నా మన దగ్గర అయిపోవచ్చు కదా, అందుకని ఐడియా కోసం అనేది నేను ఉన్న స్టాక్ అనేది చూపిస్తున్నాను. వన్ పీస్ వచ్చేసి 4 రూపీస్ ఓన్లీ. సింథటిక్ కాబట్టి అండి, ప్యూర్ తైవాన్ కోరల్స్ అలాంటివి ఇలాంటివి అయితే అసలు ఈ మోడల్లో తైవాన్ కోరల్స్ ఉండవనే నా ఉద్దేశం అండి. ఎవరైనా తైవాన్ కోరల్స్ అని చెప్తే మటుకు అది నేనైతే నమ్మనండి. కాకపోతే వీటిల్లో కొంచెం క్వాలిటీగా, షైనింగ్గా, ఇంకా ఏదన్నా పాలిషింగ్ అవి చేసి ఎక్కువ ప్రైస్ అయితే ఉండొచ్చు, అది మటుకు నమ్ముతాను. కానీ అచ్చం తైవాన్ కోరల్స్ మామూలు కూరలు అంటే కూరలే కదండి, అలా వస్తాయి అన్నమాట. ఓకే, ఇదేమో సింథటిక్ అంటారు, కానీ ఇందులో పోయేది ఏమీ ఉండదండి. చక్కగా అందంగా ఉంటాయి. ఒక బర్డ్స్ మన తామర పుష్పం బర్డ్స్ బడ్స్ అంటే మొగ్గలు, మొగ్గ కనుక దూరానికి చూసినా కానీ చాలా బాగుంటుంది. మేడ మీద 1 2 ఉన్నాయి, మంచి ఎలివేట్ అవుతాయి. ఎక్కువ బ్లాక్ బీడ్స్లో ఇష్టపడుతున్నారు మన ఫ్రెండ్స్ అంతా ఇష్టపడుతున్నారు. ఓకే, వన్ పీస్ వచ్చేసి 4 రూపీస్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇటోటి ఇటోటి వేసి బ్లాక్ బీడ్స్ వేసేసుకున్నా చాలా సింపుల్గా ఉంటాయి. అలాగే ఈ బాల్స్ కూడా వేసేసుకోవచ్చు మధ్యలో, ఇటొకటి అటొకటి వేసి మధ్యలో ఇది ఒకటి వేసుకొని బ్లాక్ బీడ్స్ ఒక లైన్ పెట్టుకున్న మెడకంట ఉన్నా బాగుంటుందండి. మరి పొడుగు కాకుండా రోజువారీకి వేసుకోవచ్చు అనమాట. ఆఫీస్ గోయింగ్ వాళ్ళు, టీచర్స్, మేడమ్స్ ఎవరైనా వేసేసుకోవచ్చు. ఓకే, వన్ పీస్ వచ్చేసి 4 రూపీస్. ఇంకా తర్వాత మన దగ్గర పగడాలండి. మొన్న చూసారు కదా పగడాలు, అవి నేను ఇది థర్డ్ టైం రీస్టాక్డ్ అండి. థర్డ్ టైం రీస్టాక్లో మన దగ్గర ఇది ఒక్కటే ఈ మాత్రమే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? 6 7 8 ఉన్నాయండి. ఇంకొకటి ఉండాలి, ఎక్కడో పెట్టాను. 9 మాత్రమే ఉన్నాయండి. 3 3 6 7 8 9 ఉన్నాయండి. కరెక్ట్గా 9 ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎందుకు తక్కువ ఉన్నాయి, ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటారేమో. ఇవి చాలా డిమాండింగ్గా ఉన్నాయండి. ఇవి ఇలా సౌండ్ వస్తున్నాయి, ప్యూర్ క్వాలిటీ కాదని కొంత డౌట్ ఉంది. అయితే వీటి ప్రైజ్ని బట్టి ఆలోచించండి, ప్యూరా కాదా అనేది. ఓకేనా మ్యామ్? ప్రైజ్ని బట్టి ఆలోచించండి. ఓకేనా మ్యామ్? ఇవి వచ్చేసి పగడాలు. పగడాలు వచ్చేసి మనకి సెకండ్ క్వాలిటీ అని చెప్పొచ్చు, కానీ చాలా బాగుంటాయండి. మనకి ఇవి వచ్చేసి ఇప్పుడు చూపించాను కదా, వీటిల్లో యాడ్ చేసేసుకొని మీకు ఒక చైన్ లాగా వేసుకోవచ్చు. వీటి కోసమే వీటిని తీసుకున్నారండి. ఇవి చాలా వరకు అయిపోయినాయి స్టాక్ అయితే చెప్పాను కదండి, 9 పీసెస్ are 8 pieces ఉంటాయి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ చెప్తాను. ప్రైజ్ ఇదండి, పాత ప్రైజేను, కాకపోతే ఎన్ని ఉన్నాయి అనేది మనం ఊరికే చూసుకుంటున్నాము. 60 రూపీస్ వన్ పీస్ వచ్చేసి 60 రూపీస్. ఓకేనా మ్యామ్? తీసుకోండి. ప్యూర్ పగడాలు, ఫస్ట్ క్వాలిటీ పగడాలని అయితే నేను చెప్పను. ఎందుకని ఇన్నిసార్లు చెప్తున్నానంటే, ప్యూర్ పగడాలు మీకు ఈ ప్రైజ్కి రావండి. ప్యూర్ పగడాలు ఇవే ఒక లైన్ తీసుకోవాలంటే ఆ లైన్లో కూడా ఒక 20 పీసెస్ ఉంటాయో ఉండవో. చాలా ప్రైస్, చాలా రేటు ఉన్నాయండి అవి. అంటే ఇంకా 1000 రూపాయలు, 2000 వాళ్ళు ఎలా చెప్తారో నేను అసలు ఐడియా కూడా లేదు నాకు, చూడలేదు. నిజం చెప్తున్నాను కదా, నేను వాటి జోలికి వెళ్ళలేదు. కాబట్టి ఇవి వచ్చేసి మామూలుగా మనకి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయని చెప్పి తీసుకొచ్చాము. పర్వాలేదు, రోజు వేసుకున్న ఎక్కడికి పోవు, ఏమీ కలర్ పోవు. కాకపోతే వన్ వన్ పీసే యూస్ చేసుకో, వన్ అంటే టూ పీసెస్ అయినా యూస్ చేసుకుని మధ్యలో గోల్డ్ బాల్ ఇందాక చెప్పినట్టు పెట్టుకుని నల్లపూసలకో స్వరోస్కి ముత్యాలకో వేటికో ఒకదానికి మేకింగ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఓకే, ఇలా తీసుకోండి. స్క్రీన్ షాటు మీరు ప్రైస్ చూపించినప్పుడే తీసుకోండి ప్లీజ్. 60 రూపీస్ అండి పీస్, వన్ పీస్ వన్ పగడం వచ్చేసి 60 రూపీస్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ గ్రీన్ స్టోన్స్ మనం పింక్ స్టోను గ్రీన్ స్టోన్ తోటి తీసుకొచ్చాం కదా, ఈ నక్షి బాల్స్ చక్కగా బరువు ఉన్నాయండి, ఇవి తీసుకొచ్చాం కదా. అయితే రెడ్ అయిపోయినాయి, గ్రీన్ కూడా ఇంకా మొత్తం అయిపోయినాయి. ఈ 3 పీసెస్ మాత్రమే నా దగ్గర ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. రిక్వైర్మెంట్ ఎవరికి అర్జెంట్ ఉంటే వారు పెట్టేసుకోండి. ఇట్లాగా పగడాలతోటి మీరు ఏదైనా మేకింగ్ చేసి ఇమ్మన్నా చేసిస్తానండి. ఈ పగడాలు కూడా వేయచ్చండి, ఈ పగడాలు వేయచ్చు, ఆ పగడాలు వేయచ్చు. ఓకేనా మ్యామ్? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి 70 రూపీస్, వన్ పీస్ వచ్చేసి 70 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి please. Only 3 pieces are available. Video skip చేయకుండా వినండి, ఎక్కువ అయితే లేవు మన దగ్గర. Only 3 pieces are available. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 ఒక్కరైనా తీసేసుకోవచ్చు. స్వరోస్కి కానీ అండ్ మన దగ్గర ఆనిక్స్ బీడ్స్ పింక్ గ్రీన్ ఉన్నాయి, క్రిస్టల్స్ ఉన్నాయి. ఒక్కసారి వీడియోస్, షార్ట్ వీడియోస్ చూసుకోండి. ఒక్కసారి షార్ట్ వీడియోస్ అయితే మీకు అన్ని వీడియోస్ చూసినా, అంటే ఒక 15 days back, 1 month back short videos చూసినా, అన్నీ చూసినా పావు గంట పట్టదండి మీకు. కాబట్టి ఒక్కసారి షార్ట్ వీడియోస్ చూసుకుంటే మీకు బీడ్స్ ఏమైనా వీటికి ఏం వాడతాం, ఇవి తీసుకుంటాం, ఓకే ఏం బీడ్స్ కావాలి అనేది ఒకసారి మీరు షార్ట్స్ చూసుకుంటే, షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అంటే టైం ఉండకపోవచ్చు, షార్ట్ వీడియోస్ అయినా మన వీడియో ఛానల్లోకి వెళ్ళి, MR exclusives ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి ఎగ్జామిన్ చేసుకోండి. క్రిస్టల్స్ ఉన్నాయండి, చాలా తక్కువ ప్రైజు కానీ మంచి క్వాలిటీ క్రిస్టల్స్. ప్రైస్ తక్కువ కదా అని చెప్పి క్వాలిటీ లేదని కూడా చెప్పలేమండి. మనకి ఎఫర్డబుల్ గబుక్కుని దొరికినప్పుడు మంచివి తెప్పించేస్తాం, తక్కువ ప్రైస్కి దొరుకుతున్నాయని, అంతేగాని మంచి షైనింగ్ ఉన్నాయండి క్రిస్టల్స్ కూడా. ఒక 4-5 కలర్స్ మాత్రం ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. అలాగే మన మోనాలిసా కూడా నార్మల్ మోనాలిసా, ఫస్ట్ క్వాలిటీ అని చెప్పను, నార్మల్ మోనాలిసా కూడా green, red, yellow and white అలా కూడా ఉన్నాయి. అన్ని షార్ట్స్లో మీకు ఐడియా ఉంటుంది అనమాట, ఇట్లాంటివి ఏమైనా ఏం మేకింగ్ చేసుకోవాలి అనేసి. ఓకేనా మ్యామ్? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
తర్వాత మైక్రో బాల్స్ వచ్చినాయండి. ఇవి అయితే కొత్త స్టాకు మైక్రో బాల్స్. ఇవి మైక్రో ప్లేటెడ్ బాల్స్. మనం వీడియో స్టార్ట్ చేసిన కొత్తల్లో కూడా 1 ఇయర్ బ్యాక్ కూడా మనము మైక్రో గోల్డ్ బాల్స్ తెప్పించామండి. అప్పుడు చాలా వరకు తీసుకున్నారు. ఈ ఎన్నిసార్లు తెప్పించానో గుర్తు కూడా లేదండి. అవి అయిపోయినప్పుడు ఎవరైనా అడుగుతుంటే ఎక్కువ డిమాండింగ్గా ఉన్న వాటిల్లో మన వీడియోలలో ఇది ఒకటి అనమాట. ఇవి ఈ షేప్ ఇవి తక్కువ తెప్పించడం, ఈసారి బాగా మంచివి దొరికినాయి మన దగ్గర. ఓవెల్ షేప్ అనమాట, చక్కగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. వీటితో ఒక చైన్ అనేది మేకింగ్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను ఇలా చేసుకోవచ్చు అనే ఒక ఐడియా కోసం. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ బాల్స్ అనమాట. ఈ మైక్రో గోల్డ్ బాల్స్ మనం రోజు యూస్ చేసిన 6 మంత్స్ అయితే గ్యారంటీ ఉంటాయని చెప్తున్నారు. 5 మంత్స్ 4 మంత్స్ అట్లా అయినా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఓకేనండి మేడం. రోజు వేసుకున్నా సరే మనం 6 మంత్స్ 5 మంత్స్ గ్యారంటీ అనమాట. అంటే మైక్రో గోల్డ్ పాలిషింగ్ అనేది అచ్చం గోల్డ్ లాగా ఎక్కువ డబల్ డబల్ కోటింగ్ వేస్తారట, దాన్ని మైక్రో గోల్డ్ అంటారట. ఓకేనా మ్యామ్. ఇవి వచ్చేసి బాల్స్. ఓకే, ఇవి ఒక్కొక్కటి ప్రైస్ అంటే ఒక్కొక్క బాల్ ప్రైజు చెప్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే ఇది ఉందండి, ఇది కూడా ఒక బాల్. ఈ మోడల్ బాల్స్ మన దగ్గర తీసుకున్న వారందరికీ పరిచయం అండి, సుపరిచయమే. ఎందుకంటే ఈ మోడల్ చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కూడా తెప్పించాను అప్పట్లో. అయితే చిన్నవి నాకు అవైలబుల్ అవ్వలేదు. ఈ 8 mm సైజు, ఇవి కూడా 8 mm సైజ్ అండి. ఎవరన్నా మనం ఇట్లా వీటితో పాటు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, వీటితో పాటు యాడ్ చేసుకోవచ్చు అనుకుంటే తీసుకోండి. వీటితో పాటు యాడ్ చేసుకోవచ్చు, వీటితో పాటు యాడ్ చేసుకోవచ్చు, పగడాలతో పాటు. చూడండి ఎంత లుక్ వచ్చిందో పగడానికి గోల్డ్ కలిసేసరికి. అటొకటి ఇటొకటి వేసేసుకొని గోల్డ్ బాల్స్ ఇది వేసేసుకొని సింపుల్గా అయినా చైన్స్ తయారు చేసుకోవచ్చు. చేసి మన్నా చేసిస్తాను. ఎలా అయితే బాగుంటుందని మీకు ఐడియా చెప్పాలన్నా మీరు వాట్సాప్లో అన్నీ ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ రెండు మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. వీటి ప్రైజెస్ చెప్తాను ఇప్పుడు వన్ వన్ పీస్ వైజ్గా. ఓకే, ఈ రెండు ఒకసారి పెట్టేస్తున్నానండి. ఏముంది, ఒక్కొక్క పీస్ అని చెప్తున్నాను కదా, మీకు అర్థమైపోద్ది కదా. ఓకే, అయితే వీటి రాయడం ఇలా రాశాను. మైక్రో గోల్డ్ 8 mm బాల్స్, రెండు 8 mm అండి, నో కన్ఫ్యూజను. వన్ పీస్ వచ్చేసి 6 రూపీస్ ఇది. ఓకే, ఓవెల్ షేప్ అని రాశాను కాబట్టి ఇది కాదు ఇది అని అర్థమైపోతుంది కదా, రౌండ్ అని రాయకపోయినా మీకు. ఓకేనా మ్యామ్. ఓవెల్ అంటే ఇది, ఓవెల్ అంటే ఇది. ఈ ఓవెల్ షేప్ది 10 రూపీస్ అండి. కొంచెం డిజైనర్ షేప్ ఉంది, మారింది కాబట్టి ప్రైస్ కూడా నాకు ఎక్కువ పడింది. ఓవెల్ షేప్ వచ్చేసి 10 రూపీస్. ఇది రౌండ్ బాల్ వచ్చేసి 6 rupees. One piece 6 rupees. Oval shape కరెక్ట్గా ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఏది ఎన్ని కావాలనేది వాట్సాప్లో రాసుకోవచ్చు, కానీ స్క్రీన్ షాట్ అయితే ఇలా చేసుకోండి. టిక్ కూడా ఇక్కడ 6 రూపీస్ దగ్గర టిక్ పెట్టచ్చు, 10 రూపీస్ దగ్గరైనా ఇలా టిక్ పెట్టేయచ్చు, ఏది ఎన్ని కావాలో. ఓకేనా మ్యామ్.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Micro gold plated balls 8 mm size. నక్షి కాదండి ఇది, గమనించండి కొంచెం, నక్షి కాదు. నక్షి అయితే కొంచెం ప్రైస్ ఉంటుంది. మొన్నదాకా మనం నక్షి తెప్పించాం కదా, అది కాదు ఇది, మైక్రో గోల్డ్ బాల్స్ ఓన్లీ. కానీ బాగుంటాయండి, వేస్తే మంచి గోల్డ్ లుక్కే వస్తాయి. ఓకే, ఇటు చూడండి, ఇదేంటంటే ఇప్పుడు ఈ చూపించిన గోల్డ్ బాల్స్ ఉన్నాయి కదా, I mean oval shape ఉన్నాయి కదా, ఇవి వేసి మనం రాజవర్ధిని బీడ్స్, ఇవి 8 mm సైజ్ అండి. ఫస్ట్ తెప్పించిన 5 mm సైజ్ కాదు, 8 mm సైజ్ ఇవి. 8 mm సైజ్ రాజవర్ధిని చూసారా, సన్ స్టోన్ అన్నందుకు ఎంత చక్కగా న్యాచురల్ షైనింగ్ అనమాట. పైన ఏదో గ్లిటర్ వేసినట్టుగా దగదగ మెరిసిపోదండి, లైట్గా ఇది ఉంటుంది. రాజవర్ధిని ఎప్పుడైనా చూసారా, ఆ షైనింగ్ కనపడుతుంది కదా, అంత లైట్ కలర్, లైట్ షైనింగ్ ఉంటుంది. అందుకే రాజవర్ధిని is the classy look అనమాట. ఎప్పుడైనా చాలా బాగుంటుంది. బాగుందని, మోడల్ బాగుందని చెప్పి ఒక మేడం ఏం చేశారంటే ఇలాగే సేమ్ మధ్యలో గోల్డ్ బాల్ వేసి ఈ వీటి బదులు నక్షి బాల్స్ వేసుకున్నారు, వేయించారు. వేయించి నేను పంపించాను. ఆల్రెడీ మనకి షార్ట్ వీడియోలో అది కూడా పెట్టాను. నేను ఎవరికన్నా పంపించినా ముందు షార్ట్ వీడియో పెడతానండి, మరి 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 ఒకరికి ఉపయోగపడుతుంది ఆ మోడల్ అనేది అనేసి. అలాగా అది చూసి నేను ఈ గోల్డ్ బాల్స్ వచ్చిన తర్వాత ఇవి వచ్చిన తర్వాత వీటితో చేశాను అనమాట. ఓకే, ఎలా ఉంటుందో చూద్దామని. కొంచెం తక్కువ ప్రైస్ కూడా పడుతుంది కదండి నక్షి కంటే కూడా. రోజు వేసుకోవచ్చండి, ఇందులో అయితే ఏమీ పోయేది లేదు. ఇవేమో 6 మంత్స్ దాకా ఉంటాయి అంటున్నారు, తడపకపోతే మటుకు అలాగే ఉంటాయని నా ఉద్దేశం అండి. బ్యాక్ చైన్ కూడా కొంచెం పెద్దదే వచ్చింది, మరీ చిన్న హుక్ ఇక్కడ దాకే ఉండే హుక్ కాదు, లింక్స్ ఎక్కువే వచ్చినాయి. ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి మనం గమ్ము పెట్టేస్తే దీని వర్క్ అయిపోతుంది. వర్క్ ఫినిష్ అవ్వలేదు, గమ్ పెట్టేసి మనం ఫినిష్ చేసేస్తాం అన్నమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి 16 ఇంచెస్ మాత్రమే ఉంది, మెడకంట మాత్రమే వస్తుంది. ఒక్కసారి గమనించండి, ఎక్కువ అయితే లేదు, మెడకంట మాత్రమే వస్తుంది. చక్కగా చాలా బాగుంటుంది. మెడకంట రావాలని ఇలా చేసాం, ఎందుకంటే ఈ గోల్డ్ బాల్స్ ఎలివేట్ అవ్వాలి. బాగా ఇంత పొడుగున్నాయనుకోండి అసలు ఇవి కనపడవు, ఇవి కనపడవు, ఇవేమో డల్ అయిపోతాయి. వీటి వల్ల ఇవి, వీటి వల్ల ఇవి రెండు ఒకదానికొకటి కాంట్రాస్ట్గా ఉండి ఎలివేట్ అవ్వడానికి మనకి నెక్ కంటానే ఉండాలి. ఓకేనా? అందుకే కొంచెం పొడుగు చైనే ఇచ్చానండి, మరీ చిన్న చైన్ కాకుండా అడ్జస్ట్ చేసుకోవచ్చు. 16 ఇంచెస్ అయిపోయింది కాబట్టి మీరు శారీ ఫస్ట్ స్టెప్ వరకు వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఈ చైన్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలాగే చేసిమన్నా ఇంకొకరైనా, I mean one piece అయితే ఉంది, ఎవరికైనా కావాలంటే మళ్ళీ చేసిద్దాం. ప్రైస్ చూడండి, రాజవర్ధిని బీడ్స్ మంచి ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి, కానీ క్లాసీ లుక్ ఉంటాయి, మీకు ఎప్పటికైనా పనికొస్తాయి ఇవి.
కొన్నాళ్ళు ఈ బాల్స్తో వాడుకున్న తర్వాత మీరు గోల్డ్లో కూడా చూపించుకోవచ్చు. ఇవి వచ్చేసి రాజవర్ధిని స్టోన్స్. ఓకే, స్టోన్స్ అండి, 8 mm సైజ్. ఇవి మనం మొన్న చూపించిన చైన్లో ఇవి కావు, ఇవి పెద్ద సైజ్ కొంచెం. 225 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మైక్రో బాల్స్ వేసాం, నక్షి కాదు, మైక్రో బాల్స్ వేసాం. రాజవర్ధిని చైన్ నక్షి బాల్స్ వేస్తే 350 పైనే దాటిపోతుంది ప్రైస్ నక్షి బాల్స్ అయితే. అయితే మీకు ఇది కాదు, ఇది నక్షియే కదండి, ఇది ఇలాంటిది వేసి చేసిమన్నా చేసిస్తాను, పగడాలు వేసి చేసిమన్నా చేసిస్తాను, పగడాలు మధ్యలో వేసి, ఓకేనా. ఇవి వేసి చేసిమన్నా చేసిస్తాను, ఒకదాని మధ్యలో ఇప్పుడు ఈ మధ్యలో ఇది అలా వేసి చేసిమన్నా చేసిద్దాం, ఓకేనా. ఈ ఒవెల్ కాకుండా ఈ రౌండ్ వేసిమన్నా వేసిద్దాం, ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఐడియా కోసం ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి. అలాగే షార్ట్ వీడియోస్లోకి వెళ్ళి మోడల్స్ చూసుకోండి, చైన్ మోడల్స్ తెలిసిపోతుంది, ఓకేనా మ్యామ్. 225 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. Rajavardhini stones with micro gold balls. ఇవండి రాజవర్ధిని బీడ్స్. ఇప్పుడు మనం ఈ చైన్లో వేసినవి ఇవన్నమాట, ఒకసారి చూసుకోండి. అయితే ఇది ఆఫ్లైన్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది ఆఫ్లైన్ చూసారు కదా, ఈ లైన్ మొత్తం ఇక్కడ ముడి వేసినంత వరకు మొత్తం వరకు అయిపోయినాయి. ఇలాంటి చైన్లు నక్షిబాల్తో వేయించారు కదా, నక్షిబాల్తో వేసుకున్నారు, స్వరోస్కితో వేయించుకున్నారు. అవి 2-3 వెళ్ళిపోయినాయండి, డిస్పాచ్ అయిపోయినాయి. మన దగ్గర మిగిలిన పూసలు I mean stones మటుకు ఇంతవరకే. ఇది ఆఫ్లైన్ అండి, ఆఫ్లైన్ ఎందుకంటే లెక్క పెడితే తెలుస్తుంది. 6 9 10 13 16 ఇలా 20 ఉన్నాయి కాబట్టి అండి, 20 స్టోన్స్ ఉన్నాయి మీది. మీకు 20 స్టోన్స్ మీకు ఏమైనా రా మెటీరియల్ ఇలా కావాలన్నా తీసుకోవచ్చండి. ఓకే, తీసుకోవచ్చు. వీటిల్లో మీరు నక్షి ఇవి వేసుకోవచ్చు, గోల్డ్ బాల్స్ వేయించుకోవచ్చు, ఇవి అవి కలిపి గోల్డ్ బాల్స్ వేసుకోవచ్చు. ఏవైనా ఇందాక చెప్పాను కదండి, ఇలా తులిప్స్ అయినా వేసుకోవచ్చు, మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనుకుంటే. మన దగ్గర మెటీరియల్ అయితే ఈ కొంచెమే ఉందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఆఫ్లైన్ మాత్రమే ఉంది కాబట్టి మీకు ప్రైస్ తగ్గించేసి ఇస్తున్నాను. అసలైతే ఇది 300 అండి లైను, 350 సారీ 350 రాజవర్ధిని స్టోన్స్. అందులో ఇవి పెద్దవి కదండి, అందుకని లైన్ అనేది మనకి 350కే వస్తుంది ప్రైస్ అయితే. అయితే పీసెస్ స్టోన్స్ కొన్నే ఉన్నాయి కాబట్టి మీకు నేను ప్రైస్ అనేది తగ్గించేస్తున్నాను, ఒక్కసారి గమనించుకోండి. 1 సెకండ్ నేను చూపిస్తాను ప్రైజు. ఓకే, 20 బీడ్స్ ఉన్నాయండి. ఇప్పుడు లెక్క పెట్టాను కదా, 20 బీడ్స్ ఉన్నాయి. ఓకే, 20 స్టోన్స్ ఉన్నాయి, సారీ బీడ్స్ కాదండి ఇవి స్టోన్స్. ఒక్కసారి మళ్ళీ నేనే మర్చిపోతూ ఉంటాను. ఓకే, 1. సో మనం 100 రూపీస్ అనమాట. One line, I mean half line అని పెట్టాను చూసారా, హాఫ్ లైన్ 100 రూపీస్. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వీటితో పాటు నా మైక్రో గోల్డ్ బాల్స్ ఉన్నాయి అండ్ 3 నక్షి బాల్స్ గోల్డ్ ఉన్నాయి. త్వరగా బుక్ చేసుకోండి దయచేసి. పగడాలేమో 8 కానీ 9 కానీ పీసులు ఉన్నాయి, అంతకంటే లేవు ఈ బిగ్ పగడాలు. ఓకే, ఏది ఎలా కావాలన్నా త్వరగా బుక్ చేసేసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. మరి త్వరగా ఫస్ట్ పేమెంట్ చేసేవారికి ఫస్ట్ ఇవ్వాలి కదండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫ్ లైన్ మాత్రమే ఉంది కాబట్టి నేను ప్రైస్ ఇలా పెట్టాను. మామూలుగా అయితే లైన్ మొత్తం మీకు ఇంకొక 5-6 పూసలు ఎక్కువ వచ్చి మొత్తం 50 స్టోన్స్ అలా యాడ్ అవుతాయండి ఒక లైన్లో. 350 రూపీస్ లైన్ అయితే మన దగ్గర ప్రస్తుతం అయితే లేదండి, ఆఫ్ లైన్ మాత్రమే ఉంది. నెక్స్ట్ ఈ చైన్ ఉంది. ఓకే, చైన్ కావాల్సిన వాళ్ళు చైన్ తీసుకోండి, 225 రూపీస్ చైన్. అండ్ ఇది ఓకే, వీటి దీంతో పాటు దీంతో చేసినవి ఈ చైన్ ఒకటే ఉంది. ఓకేనా మ్యామ్? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇక మనం ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ ఉన్నవారు, అర్జెంటుగా కావాల్సిన వారు త్వరగా బుక్ చేసుకోండి. ఒకసారి బుక్ చేసి అడిగిన తర్వాత అవైలబుల్ ఉందా అని చెప్పిన తర్వాత వెంటనే పేమెంట్ చేస్తేనే ఆ వస్తువు ఆగుతుందండి. తక్కువ స్టాక్ ఉన్నాయి కాబట్టి. రేపు ఇంకొకళ్ళు అడిగితే వాళ్ళకి ఏమంటే ఇచ్చేయాల్సి వస్తుంది. నేను ఇంకా మీకు మళ్ళీ మీకు ఇది ఇవ్వనా, మీకు ఉంచాలా వాళ్ళకి ఇవ్వనా అని కూడా నేను అడగలేనండి. దయచేసి గమనించండి. ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు నేను అడుగుతాను, మీరు తీసుకుంటున్నారా లేదా మేడం అని ఒక మాట అడుగుతాను. ఏది 2 రోజులు టైం ఇస్తాను, 3 రోజులు టైం ఇస్తాను. చాలా మన ఛానల్స్లో జరుగుతుంది, అందరికీ తెలుసు. వాట్సాప్లో మీరు మెన్షన్ చేసిన తర్వాత 2-3 రోజులు ఆగిన వాళ్ళు కూడా ఉన్నారు పేమెంట్ చేయకుండా. ఎందుకంటే స్టాక్ ఉంటే నేను ఆగుతానండి, నేను కూడా. లేదు మీరు పేమెంట్ వెంటనే చేయలేకపోతే మటుకు రేపు ఇంకొకళ్ళు అడిగితే వాళ్ళకి ఇచ్చేయాల్సి వస్తుంది. నిన్న ఎవరో అడిగారు ఒక మేడం, ఆ మేడంని ఒకసారి ఎంక్వైరీ చేద్దాము అనే ఆలోచన ఉన్నా కానీ నాకు టైం ఉండదండి. ప్లీజ్ దయచేసి స్టాక్ ఉంటే మటుకు వెనక్కి చూసుకుని ఇంకా ఉన్నాయి కదా అడుగుదాం ఒకసారి అని 2 డేస్ తర్వాత అయినా నేను అడుగుతానండి. అట్లా ఎన్నిసార్లు అడిగాను, ఎంతమందిని అడిగాను, మీకు రిక్వైర్మెంట్ బట్టి టైంని బట్టి నేను పంపించాను. అదే జరుగుతుంది, నిన్న కూడా అదే జరిగింది. అడిగి మరీ పంపిస్తూ ఉంటాను, మీరు మర్చిపోయినా నేను గుర్తు చేస్తుంటాను. కానీ తక్కువ స్టాక్ ఉన్నప్పుడు నేను ఒక్కొక్కటి 2 2 పీసులు 10 10 పీసులు ఉన్నప్పుడు నేను మీకు గుర్తు చేయడానికి ఉండదండి. ఎవరు ఫస్ట్ అడిగితే వాళ్ళకి ఇచ్చేయడం, అడగటం కాదండి, సారీ, పేమెంట్ అనేది అడగడం ఉంది మేడం అనగానే పేమెంట్ చేసేసుకుంటేనే మీకు అది దక్కుతుంది. ఓకేనా మ్యామ్?
ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ స్టాక్ ఉంటే నేనే గుర్తు చేస్తానండి. రేపైనా సరే ఓ మీరు అడిగారు కదా మర్చిపోయాను అనేసి గుర్తు చేస్తాను. లేనప్పుడు నేనేం చేస్తానండి, మిమ్మల్ని అడిగి సుఖమే ఉంది ఇక్కడ వస్తువులు లేనప్పుడు. కాబట్టి ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను. మళ్ళీ తెప్పియాలి అంటే మటుకు 10 డేస్ వేసుకోవాలండి. ఒక మేడం అయితే 10-15 డేస్ ఆగారండి. 15 డేస్ ఆగి నిన్ననే డిస్పాచ్ చేశాను ఈ పగడాల కోసం. ఈ పగడాల కోసం బెంగళూరు నుంచి చేశారు. వీటి కోసం అసలు అంతకుముందు ఒకదానికోసం 10 డేస్ ఆగారు, మళ్ళీ ఇవి అడిగారు 15 డేస్ ఆగారు, 20 డేస్ అయిపోయింది దగ్గర దగ్గర. నిన్ననే డిస్పాచ్ చేశాను. అలా ఓపికగా అడిగి తెప్పియటానికి కూడా నాకు అవైలబిలిటీ, నేను అవైలబిలిటీ చెప్పాలి, నాకు దొరకాలి. దొరుకుతుంది మేడం అంటే ప్రీ ఆర్డర్ చేయాలి. ప్రీ ఆర్డర్ చేసి మీరు ఆర్డర్ చేసేసుకుంటే ఆ ప్రైస్ కూడా పెరగకుండా ఉంటుంది కదండి. అందుకని అనమాట. ఉన్న ప్రైజే మీరు ప్రీ ఆర్డర్ చేసేస్తే నేను ఆ ప్రైజే మళ్ళీ మీకు ఇస్తాను. నాకు మళ్ళీ వాళ్ళు ప్రైస్ పెంచినా నేనన్న ప్రైజే మీకు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీకే బెనిఫిట్ అండి. ముందు పేమెంట్ చేసేస్తే బాగుంటుంది. ఓకేనా మ్యామ్? ప్రీ ఆర్డర్ అయితే 10 రోజులు ఆగుతాం ఓకే అంటే అవైలబిలిటీ చెప్పిన తర్వాత అది కూడా అవునండి దొరుకుతుంది తెప్పిస్తాను 10 డేస్ ఆగండి అంటాను కదా, అప్పుడు ప్రీ ఆర్డర్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకేనా మ్యామ్? ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉన్నవి కావాల్సి వచ్చినా ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకి ఇస్తాను. అది న్యాయమే కదండి. ఎందుకు ఇంతసేపు చెప్తున్నారు తెలుసు కదా మాకంటే, తెలియని వారు చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఆర్డర్ చేస్తున్నారు, ఆ పేమెంట్ చేయట్లేదు. నేను స్టాక్ ఉన్నప్పుడు నేను ఓపికగా వెనక్కి వెళ్ళి నిన్న మొన్న ఎవరో అడిగారు ఇవే వస్తువులు అని చెప్పి వాళ్ళ గుర్తు కూడా చేస్తుంటే నో మేడం నో thanks అని చెప్తున్నారు. అలా వద్దండి ప్లీజ్, ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని మీరు ఆర్డర్ చేసుకుని పేమెంట్ చేసేటట్టయితేనే పెట్టుకుంటే నాకు మీకు కూడా టైం వేస్ట్ అవ్వదన్నమాట. మీరు ఎందుకు అడగాలి, వాళ్ళు గుర్తుంటే కొనుక్కుంటారు లేకపోతే లేదు అంటారేమో. ఓకేనా మ్యామ్? అది కూడా చెప్తున్నాను. మాకు ఒక రూపాయి వస్తుంది, మాకు మీకు గుర్తు చేస్తే ఓకే మేడం పేమెంట్, అలా పేమెంట్ చేసిన వారు కూడా ఉన్నారండి. గుర్తు చేసిన తర్వాత అవును మేడం కొద్దిగా లేట్ అయింది ఏమనుకోకండి అనేవారు కూడా ఉన్నారు. కాబట్టి నా కస్టమర్లు నాకు ఫ్రెండ్స్ కాబట్టి నేను వాళ్ళకి ఫ్రెండ్షిప్గా ఊరికే అలా గుర్తు చేస్తాను అంతవరకు. ఓకేనా madam? Thank you, thank you for listening అండి. మన వీడియో అయితే ఇంతేను. చెప్పాను కదండి limitted stock ఇదైతే. ఆనిక్స్ బీడ్స్ కూడా కొద్దిగా ఉన్నాయి. క్రిస్టల్స్ బీడ్స్ అయితే స్టాక్ బాగానే ఉన్నాయి. మీరు ఎన్ని లైన్స్ కావాలో అన్ని తీసుకోవచ్చు. అవి ఎక్కడున్నాయి అంటే షార్ట్ వీడియోస్లో ఒక్కసారి చూసుకోండి. Crystals, only crystals. అలాగే ఇవి మోనాలిసా బీడ్స్, నార్మల్ మోనాలిసా అండి. షైనింగ్ వచ్చేవి, షేడ్ వచ్చేవి, పెద్ద పెద్దవి, ఓవెల్ షేప్వి, సిలిండర్ షేప్వి అవి కావు. నార్మల్ మోనాలిసా అవి. నార్మల్ మోనాలిసా 45 రూపీస్ లైన్ అండి అవి. అవి ఎవరికన్నా కావాలంటే, కానీ అవి షేడ్ పోవండి, మీరు ఎన్నాళ్ళైనా వేసుకోవచ్చు. చిన్న లాకెట్ వేసేసుకుని చక్కగా 16 ఇంచెస్ చేసేసుకున్నారంటే 2 లైన్స్ చాలా బాగుంటుంది. అవి ఉన్నాయి. ఓకే, స్టాక్ అయితే ఉన్నాయి, ఎక్కువ స్టాక్ ఉన్నాయి అయితే చెప్తున్నాను. ఓకేనా మేడం? ఇప్పుడు చూపించడానికి తీయలేదండి, వాటితో ఐడియా లేదు అందుకే తీయలేదు. ఉన్నాయి అసలు అయితే. Okay ma'am, thank you, thank you very much.